లోకరక్షకుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమ కొరకై స్తోత్రాలు. ఈ రోజున మా మధ్యన ప్రేమ స్వరూపివిగాను రక్షకుడవుగాను ఉన్నందుకై స్తోత్రాలు. మాకు విమోచనకర్తగా ఉండి పాప శాప రోగముల నుండి మాకు విమోచన కలిగించారు. గొప్ప కార్యము మా జీవితంలో జరిగించారు. వాక్యం వింటున్న బిడ్డలు అందరి విషయము ప్రార్థిస్తూ ఉన్నాను. కనికరించండి ప్రభా. వారు కూడా ఉన్న పాపము నుండి, శాపము నుండి, రోగం నుండి వారు విడుదల పొందుటకు మీరు కృప చూపెట్టండి. మీ అపారమైన ప్రేమ వారు ఎరిగి తండ్రి మీ కొరకు జీవించువారుగా వారు మార్చబడినట్లు సహాయం చేయండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. సెప్టెంబర్ మాసం ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు థర్స్డే, గురువారం. ప్రియులారా, గమనించాలి. ఆ కృపగల దేవుని పిల్లలుగా మనము చేయాల్సిన కార్యాలు ఎన్నో ఉన్నాయి. రెండవ రాజుల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము నాలుగవ వచనంలో ఉన్న వాక్యాలే చెప్తూ ఉన్నాను. ఇజ్రాయేలీయుల దేశంలో వారి దేవుడు యెహోవా, ఆ దేవునికి యెరూషలేములో ఓ చక్కటి మందిరం ఉంది. కానీ ఈ ప్రజలు ఈ రోజున వేరుగా మారిపోయారు. బయలు దేవతని ఆరాధించేవారుగా, అషారా దేవతని ఆరాధించేవారుగా వాటిని తీసుకెళ్ళి యెహోవా మందిరంలో పెట్టి వాటి వాటి పూజలు, వాటి పునస్కారాలు చేసుకుంటూ ఉన్నారు. ప్రపంచంలో నిజదేవుడైన యెహోవా ఇజ్రాయేల్ మధ్యన కనిపించాలి. అయితే ఆ ప్రజలు ఆ దేవుణ్ణి తిరస్కరించారు, తోలనాడారు. ప్రియులారా, ఈ దినాలలో కూడా గమనించాలి. ఇశ్రాయేలీల మధ్యన ఎంతో పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. గాజా వారని, హిజ్బుల్లా వారని, ఆ తరువాత ఇంకా ఎవరెవరో సిరియనులని ఎంతోమంది వారి మీద యుద్ధాలు చేస్తూ ఉన్నారు.
ఇజ్రాయేలు ప్రజలు కూడా చాలా ఘోరంగా నష్టపోతూ ఉన్నారు. ప్రియులారా, గమనించాలి. కారణం, ఆ సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి వారు ప్రక్కకు నెట్టేశారు. ఆ యెహోవా దేవుని, యేసు ప్రభుల వారిని గూర్చి వారికి అవగాహన లేకుండా వారు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా ఇజ్రాయేలీయుల కొరకు ప్రార్థన చేయండి, వారికి క్షేమం కలగాలని అని వాక్యం సెలవిస్తుంది. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా ఒకటి రెండు మూడు సెకండ్లు ప్రభువా, ఇజ్రాయేలీయులకు క్షేమం దయచేయండి, ఇజ్రాయేలీయుల మీద జరుగుతున్న ఆ ఘోరమైనటువంటి యుద్ధాలు ఆపండి, ప్రజల మధ్యన సమాధానము క్షేమము దయచేయండి. ఎందరో అమాయకులైన ప్రజలు, సామాన్యమైన ప్రజలు, చంటి పిల్లలు, తల్లులు, వృద్ధులు ఎందరో చనిపోతూ ఉన్నారు. దేశం చాలా అట్టుడికిపోతూ ఉంది. దయచేసి కనికరించమని ప్రతి వారు కూడా ప్రార్థించాలి. దేవుని పిల్లలు బాగా గమనించాలి. నేను మాట్లాడుతున్న మాట, ఇజ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలు వారి దేవుడైన యెహోవాని ఆరాధించటానికి యెరూషలేములో చక్కటి మందిరాన్ని కట్టుకున్నారు. అయితే మందిరం ఉంది, దేవుడు లేడు. ఈరోజు చాలా మందిరాలు ఉన్నాయి, వాటిలో దేవుడు లేడు. దేవునికి ప్రతిగా ఆ బోధకులు, ఆ బోధకురాన్లు ఓహో ఆహా ఓహో అని మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒక పర్యాయము ఎవరి గురించో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు అన్నారు, అయ్యా, హైదరాబాదులో ఈ మధ్యనే కొత్తగా ఒక చర్చి వచ్చింది. అక్కడ ఆ చర్చిలో ఆ లైటింగ్సు, ఆ పాటలు, వాయిద్యాలు ఓ చాలా విచిత్రం, ప్రజలందరూ అక్కడికి వెళ్ళిపోతున్నారని. దయచేసి గమనించాలి. విశ్వాసులకు నా మనవి, మీకు సువార్త చెప్పిన సేవకుడెవరు? మీకు మారు మనసు కలిగిన తరువాత బాప్తిస్మమిచ్చిన దైవ సేవకులెవరు? ఏ సంఘంలో మీరు బాప్తిసాన్ని తీసుకున్నారో అక్కడ మీరు స్థిరులుగా ఉండాలి.
దావీదు భక్తుడు ఒక మాట అంటాడు, నేనైతే యెహోవా మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అని చెప్పాడు. అనగా దానర్థం ప్రతి విశ్వాసి కూడా పచ్చని ఒలీవ చెట్టులాగా దేవుని మందిరంలో ఉండాలి. అంతేకాని నాటబడిన వృక్షంలాగా లేకపోతే ప్రియులారా, నువ్వు ఏమై ఉన్నావు? ఒలీవ చెట్టు ప్రయోజనము తెలుసా? ఒలీవ కాయలను తీసి వారు భుజిస్తారు, అది ఆరోగ్యకరమంటారు. ఆ విత్తనాలను తీసి దంచి దానిలో నుండి నూనెను తీస్తారు. అది దంచి తీసిన స్వచ్ఛమైన ఒలీవల నూనె, దానిని ప్రత్యక్షపు గుడారంలో దేవాల ప్రత్యక్షపు గుడారంలో ఉన్న దీపాన్ని వెలిగించటానికి ఆ నూనెనే వాడుతారు. అభిషేకించటానికి కూడా ఆ నూనెనే వాడుతారు. ప్రియులారా, ప్రజల్ని అభిషేకించే తైలము, దేవుని మందిరంలో చీకటి రాకుండా వెలుగునిచ్చే దీపము, వీటిలో ఆ తైలం ఉంటుంది. దేవుని మందిరానికి వెళ్ళే ప్రతి వారు కూడా నువ్వు వెలిగించే దీపమై ఉండాలి. దేవుని వాక్యమే రీతిగా సెలవిస్తుంది. మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకంలో వెలుగుతున్న జ్యోతుల్లాగా ఉండాలి అని చెప్పాడు. మనం ఆ రీతిగా ఉన్నామా? ఎందరో మేము క్రైస్తవులము అని మాట్లాడుతున్నారు. కానీ క్రైస్తవులకు చెప్తున్న మాట, లోకంలో మీరు జీవము గల దేవుని విషయంలో దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని జ్యోతుల్లాగా ఉండాలి అని చెప్పాడు. పౌలు గారి మాటలు చెప్పారు. యేసు ప్రభుల వారు అంటున్నారు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, మీరు కూడా లోకానికి వెలుగై ఉండుడి అని చెప్పాడు. ఒకడు దీపాన్ని వెలిగించి కొంచెం కింద మంచం కింద పెట్టరు, కానీ ఇంట నుండి వారికందరికీ వెలుగు రావటానికి దీపస్తంభం మీద పెడతారని చెప్పారు. ఈరోజు నా సంఘానికి వెళుతున్న విశ్వాసులకు నా మనవి, మీరు వెలుగుతున్న దీపాలేనా, లేక ఇతరులను అభిషేకించటానికి సిద్ధపరిచిన ఒలివల నూనెలాగా మీ ద్వారా ఎవరైనా అభిషేకించబడ్డారా? నా భాష, మీ ద్వారా ఎవరైనా ప్రభు దగ్గరకు వచ్చి తమ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టారా?
పరిశుద్ధంగా వారు జీవిస్తున్నారా? మనం పిలిచే పిలుపులు వేరుగా ఉంటాయి. మా సంఘానికి రండి, మా కాపరి ప్రార్థిస్తే మీకు పిల్లలు పుడతారు. మా ప్రా పాస్టర్ గారు ప్రార్థిస్తే మీ క మీ యొక్క అప్పులు తీరుతాయి. మా ప్రార్థన మా పాస్టర్ గారు ప్రార్థన చేస్తే మీ రోగాలు బాగవుతాయని ప్రజలు వీటి సమ ఈ సమస్యలతోనే ఉన్నారు. ఆ రీతిగా కాదు. ప్రభు దగ్గరికి ఒక వ్యక్తిని నడిపించాల్సింది. ప్రభు నీ పాపాలను క్షమిస్తాడు. నీ దోషాలు అపరాధాలను క్షమించి నరకంలోకి వెళ్ళవలసిన నీ ఆత్మని ప్రభు కాపాడుతాడు. అందుకే యేసు ప్రభుని అంగీకరించాలని చెప్పేవారు చాలా అరుదైపోయారు. మీరు కూడా ఆలోచించండి. దైవ జనాంగమ, మందిరాలలో దేవుడు లేడు. మందిరాలలో అషారాదేవి, అషేరాదేవి, మందిరాలలో బయలు దేవత, ఇవి జరుగుతూ ఉన్నాయి, ఇవి నడుస్తూ ఉన్నాయి. మీరే ఆలోచించండి. ఈ రోజున ప్రభు లేడు. ప్రజలను నడిపిస్తున్న సేవకుడే ప్రభువుగా నిలబడిపోయాడు. ఈ రోజున ప్రజలు దేవునికి తమ హృదయంలో చోటివ్వడం లేదు. వారి హృదయాలలో దైవ సేవకులు ఉండిపోయారు. ఎంతకాలం ఈ రీతిగా జరగాలి? ఎంతకాలం ఈ రీతిగా జీవిస్తారు? యేసు ప్రభుల వారు రావటానికి సూచనలన్నీ కనిపిస్తున్నాయి. ఆ సూచనల మేరకు మనం జీవించకపోతే మనము ఎత్తబడలేం. దేవుని పిల్లలుగా గమనించాలి. ఈ రోజున ఒక మార్పు వాక్యం వింటున్న ప్రతి బిడ్డలో కలగాలి. నాలో కూడా. నేనెప్పుడూ మనుషులను ఘనపరిచేవాడుగా కాకుండా మహిమగల దేవుణ్ణి ఘనపరచాలి. అయితే బోధకుని ఏం చేయాలి? దేవుడు మనకు బోధకునిగా అతన్ని ఉంచాడు. ఆయన బోధలు సరైనవో కాదో బాగా పరిశీలన చేయాలి. ఆయన బోధ వింటే నా జీవితంలో మార్పు వస్తుందా లేదా అని తెలుసుకోవాలి. ఆయన బోధలో ఏదైనా తేడా ఉంటే ఆయన వదిలిపెట్టి ఒక నిజమైన బోధను బోధించే ఒక సహవాసానికి మనం వెళ్ళాలి. అక్కడ మనము పచ్చని ఒలీవ చెట్టులాగా ఎదగాలి. ప్రభువు వచ్చినప్పుడు ఆ ఎదుగుతున్న ఒలీవ చెట్లను చూసి ప్రభులు వారు కనికరిస్తాడు. ప్రభుల వారు ప్రేమించి ఆయన రాజ్యంలోకి చేర్చుకుంటాడు. దేవుడు మీకు ఈ మాటలన్నీ అర్థమవు రీతిగా కృపదయచేయునుగాక. ఆమెన్. ఆమెన్.